అండి. ఇంకా కొన్ని విషయాలని చెప్తాను కదా! సో, అక్క చెల్లెళ్ళది ఎంత కొట్టుకున్నా, ఎంత తిట్టుకున్నా కానీ వన్స్ ఒక్కసారి పెళ్ళయింది అనంటే ఫో- సో, ఫస్ట్ నేనే కాబట్టి నా పెళ్లి అయిన తర్వాత చూస్తే కొన్ని కొన్ని సిల్లీగా నేను వాళ్ళ దగ్గర బిహేవ్ చేసిన బిహేవియర్ ఇంత తప్ప, ఇంత ప్రేమ ఉందా? ఇంత లవ్ ఉందా నా మీద అన్నట్టు అందరికీ అలానే తెలుస్తుంది కదా! మనం ఇంట్లో నుంచి ఎళ్ళిపోతుంటే హ్మ్. నా తర్వాత స్టాండ్ తీసుకునేది నువ్వే అని ఆహ్, ఆ ఏజ్‌లో నాకు చెప్పనీకి రాలేదు కానీ ప్రతిదీ స్టాండ్ తీసుకుంది. ఇంకా నా ఫస్ట్ బాబు అప్పుడు మాత్రం చాలా అంటే చాలా. ఆహ్, అక్కలకే ఇదంతా దొరుకుతుందేమో! నా ఫస్ట్ బాబుకి ఆహ్, అంటే అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు. కాకపోతే ప్రతీది నేను పడుకున్నా కానీ, వాడు లేచినా గానీ, వాడు టైంకి లేవడం. ఇంకా అప్పుడు తను డిగ్రీ చేస్తుండేది. సో, నేనక్కడ ఉన్నన్ని రోజులు తన చేతుల మీదుగా ఎక్కువగా అంటే నైట్స్ ఆహ్, త్రీ ఓ క్లాక్‌కి ఎప్పుడు లేస్తే అప్పుడు లేవడం. ఆహ్, వాడు మెలుకువగా ఆహ్, కొంచెం కదలగానే అక్క పడుకుంటుంది అనేసి వాడిని ప్యాంపరింగ్ చేయడం. ఆహ్, సో, పెద్దదాన్ని కాబట్టి నేను బాగా చేయించుకున్నాను వాళ్ళతోటి. నేను చేయలేదు కనీసం హాస్పిటల్‌కి వెళ్లి చూసి రావడమే ఎక్కువ అన్నట్టుగా వెళ్లి చూసి రావడం ఎవరైనా అంతే. సో, దీనికి మీరెంతమంది రిలేట్ అవుతారు? అంటే చెల్లె వాళ్ళకి మీరెళ్లి దగ్గరుండి చెల్లె వాళ్ళతో మీరు చేపించుకుంటారు ఓకే. కానీ మీరు చెల్లె వాళ్ళకి ఎన్ని ఎంతవరకు చేశారు అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. నాకు మాత్రం ఇద్దరు ఫుల్‌గా చేశారు. నా పెద్ద బాబు అప్పుడైతే ఆహ్, పెద్ద చెల్లె బాగా ఆహ్, ఎక్కువ సపోర్ట్ చేసింది. అంటే ఏం తెలీదు కదా! ఇంక అప్పుడే న్యూ మదర్‌గా ఉండి అది ప్రతిది చాలా బాగా ఎంజాయ్ చేసింది. సో, ఆహ్, చాలా మంచి ఫ్రెండ్‌గా అండ్ మదర్‌గా అండ్ ప్రతీదీ నా వెల్ విషర్‌గా అన్నీ తను చాలా బాగుంటాము. అండ్ నెక్స్ట్ షార్ట్‌లో మా చిన్న చెల్లి గురించి చెప్తాను. ఓకేనా?